హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేనైతే ఈ వీడియోలో zip వేయటం చూపిస్తున్నానండి. frock పైన బాడీకి ఉంటుంది కదా, దానికి ఉక్సు పట్టి కాజా పట్టి లేకుండా ఇలాంటి zip వేసుకోవచ్చు. ఇది frock zips అంటే ఈ సైజు ఉంటాయండి, డ్రెస్ జిప్స్ అంటే కొంచెం పెద్దవి ఉంటాయి పొడుగ్గాను. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వేస్తాం కదా, ఆ ప్లేస్లో నేను zip attach చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇది బాడీ అనమాట, పైన బాడీ పార్ట్. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి అయితే వేస్తాం కదా, సో దానికి నేను ఇలాగా zip attach చేసేస్తున్నాను అనమాట. ఇది ఇటువైపు కాదండి, వెనక్కి తిప్పాలన్నమాట. ఇది ఇలా ఉంటుందన్నమాట. దీని మీద ఇలా ఫోల్డ్ చేసి జస్ట్ అటాచ్ చేసేయటమే. సో ఒక 15-10 రూపీస్ ఉంటుందండి ఈ zip అనేది. ఇదిగోండి, ఇక్కడ పాదం మూవ్ అవ్వకపోతే ఇలా కిందకి దింపేసేసుకొని ఇప్పుడు స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. వన్ సైడ్ అయిపోయింది. ఇదిగోండి, కింద కూడా ఏం క్లాత్ కనబడట్లేదు, ఎంత నీట్గా వచ్చిందో. సో దీన్ని ఇటు సైడ్ ఈజీగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయచ్చు. ఇది కూడా డబల్ పాదంతో కూడా ఈ zip వేసుకోవచ్చు, అటాచ్ చేసుకోవచ్చు అని ఇది కుట్టి చూపిస్తున్నానండి. ఈజీగా వేసేసుకోవచ్చు, ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకునే పని లేకుండా డబల్ పాదంతోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను డబల్ పాదంతో కుట్టాను. కొంతమంది సింగిల్ ఫుట్స్ యూస్ చేయరు, సో వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పి నేను ఇలా కుట్టి చూపిస్తున్నాను. నేనైతే కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి సింగిల్ ఫుట్తో మళ్ళీ స్టిచ్ చేశాను అనమాట. ఒకసారి దీని లుక్ కూడా చూడండి. ఇదిగోండి, ఇది ఇలా ఉందన్నమాట. ఓకే, ఇలా ఉంది. సో ఇంకొంచెం నీట్గా దగ్గరికి వేద్దామని చెప్పి నేను సింగిల్ ఫుట్తో మళ్ళీ దీన్ని స్టిచ్ చేశాను. జస్ట్ వన్ స్టిచ్ వేసాను కదండి, zip అయితే తీసేసి మళ్ళీ సింగిల్ ఫుట్తో కుట్టాను. వెనకాతలు కూడా దీని వైపు దీనిలానే ఇది కూడా కొంచెం నీట్గానే ఉంది. ఎక్కువ క్లాత్ ఏం బయటికి కనబడట్లే, కొంచెం క్లాత్ బయటికి కనిపిస్తుంది. కానీ నేను సింగిల్ ఫుట్తో మళ్ళీ స్టిచ్ చేశాను. ఇదిగోండి, సింగిల్ ఫుట్ అవైలబుల్ లేకపోతే డబల్ పాదంతో కూడా కుట్టేసుకోవచ్చు.
కొంచెం మంచి జిప్ అనుకోండి. ఇది 15 రూపీస్ 20 రూపీస్ కొంచెం పర్వాలేదండి జిప్పు, మంచిదేను. ఇప్పుడు సింగిల్ ఫుట్ పెట్టి మళ్ళీ దీన్ని ఇక్కడ అటాచ్ చేయాలి అటు ఇటు, నడుము వైపు పైన కాకుండాను కదలకుండాను ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఫ్రంట్ వైపు ఎగుడు దిగుడు రాకుండా, I mean neck దగ్గర ఎగుడు దిగుడు రాకుండా చూసుకొని జాగ్రత్తగా నడుము వైపు దగ్గర అటాచ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేయటమే. ఇది డబల్ పాదం మీద కన్నా సింగిల్ పాదం మీద కొంచెం నీట్గా వచ్చింది అంతేను.
మీకు డిఫరెన్స్ తెలియడం కోసమే చూపిస్తున్నానండి, సింగిల్ ఫుట్ మీద డబల్ ఫుట్ మీద ఎలా ఉంటుందో. మీకు డౌట్ రావచ్చు, ఫస్ట్ నుంచే సింగిల్ ఫుట్ మీద కుట్టచ్చు కదా అని చెప్పేసి, బట్ సింగిల్ ఫుట్ అందరూ వాడరు కదండి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
అంతేనండి ఈ జిప్ వేసుకోవటం. ఇక్కడ పైన కొంచెం క్లాత్, అదే జిప్ క్లాత్ మిగిలింది కదా, దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి చేత్తోనైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు యూస్ఫుల్గానే ఉంటాయి. Thank you for watching.